నేను ఎక్స్పెరిమెంట్ చేసిన సక్సెస్ అయింది. దీంట్లో కొత్తిమీర కానీ, ఆకుకూరలు కానీ, కాయ పదార్థాలు కానీ, ఇటువంటి తీగ జాతులు కానీ బ్రహ్మాండంగా పండించుకోవచ్చు.
రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic. నేను మీ శివకుమార్. ఈరోజు అయితే మనం వచ్చేసి గండిగూడ గ్రామము, శంషాబాద్ మండల కేంద్రము, రంగారెడ్డి జిల్లాలో ఉన్నాము. మనతో పాటు వచ్చేసి రెండు తెలుగు రాష్ట్రాలకి సుపరిచితమైన రైతు, 100 ఎకరాల వ్యవసాయం చేస్తుంటే రైతు అని చెప్పుకోవచ్చు, రాజశేఖర్ గారు మనతో పాటు ఉన్నారు. ఈరోజు ఈ వీడియో టాపిక్ వచ్చేసి సాయిల్లెస్ వ్యవసాయం అని చెప్పుకోవచ్చు. భూమిపైన పండించేటువంటి స్థితిలో లేనటువంటి భూములు ఏవైతే బీడు భూములు, అదేవిధంగా వ్యవసాయానికి పనికిరాని భూములు ఏ విధంగా ఉన్నాయో అలాంటి భూముల్లో సైతం రత్నాలు పండించే విధంగా వీరు ఒక కొత్త అధునాతకమైన ఆలోచనతో ఏం చేస్తున్నారంటే సాయిల్లెస్ వ్యవసాయంలో భాగంగా ఈ సంచులలో, డబ్బాలలో ఈ మట్టిని స్వీకరించి వచ్చి నాణ్యమైన మట్టిని ఆ సంచులలో, ఆ డబ్బాలలో నింపి రకరకాల కూరగాయల పంటలు అయితే సాగు చేస్తున్నారు. మరి ఈ రాజశేఖర్ గారు ఈ ఆలోచన ఎందుకు వచ్చింది? నిజంగా అసలు డబ్బాలలో, సంచులలో, ఈ యూరియా బస్తా సంచులలో ఈ వ్యవసాయం చేస్తే నిజంగా లాభసాటిగా ఉంటుందా? దీన్ని ఏ విధంగా చేసుకోవచ్చు? దీని యొక్క సాగు పద్ధతుల గురించి మరి అనుభవజ్ఞులైనటువంటి రాజశేఖర్ గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అందుకనే ముందు మొదటిసారి మన ఛానల్ చూస్తున్న రైతు సోదరులు, వ్యవసాయ ప్రేమికులు Shiva Agri Clinic సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే రాజశేఖర్ గారు.
నమస్తే శివ గారు.
నిజంగా ప్రస్తుతం చూసినైతే భూమిపైన సాగు చేస్తేనే పెట్టుబడులు పెరిగి పెట్టిన పెట్టుబడికి లాభాలు రాక రైతులు చాలా ఇబ్బంది ఎదుర్కొంటున్నారు. అసలు భూములలో పండించే పంటలు సరిగ్గా పండలేకపోతున్నాయి ప్రస్తుతం చూస్తే. మీరేమో సంచులలో వ్యవసాయం అంటారు, డబ్బాలలో వ్యవసాయం అంటారు. ఇది నిజంగా రిజల్ట్ వచ్చే అవకాశం ఉంటుందా రైతులు చేస్తే?
మంచి ప్రశ్నలండి. మీకున్న సందేహాన్ని తీర్చడం మా బాధ్యతగా అర్థం చేసుకొని చెప్తున్నాను. దీని గతంలో మేము ఆల్రెడీ 2 రకాల పంటలు, టమాటా కానీ, తర్వాత కుకుంబర్ కానీ, తర్వాత కీరా దోసలు కానీ పండించినాము. సేమ్ ఇదే పద్ధతిలో ఇదే షెడ్ల కింద మేము పండించి దాంట్లో లాభం గడించినాము. దీనివల్ల ఉపయుక్తం చాలా ఉంది, ఉపయోగం చాలా ఉంది. దీనికి 4-5 రకాల ఉపయోగాలు ఉన్నాయి. అవి ఏంటంటే, మొట్టమొదట గ్రామాల్లో కొద్ది కొద్దిగా భూములు ఉన్నవాళ్ళు, అందులో చౌడు ఉండి పంటలు సరిగా రాని రైతులకు ఒకటి బ్రహ్మాండమైన చేయూతనిస్తుంది ఇది. అలా ఆ భూమి ఉంటే చాలు, వాళ్ళు ఏ రకంగానైనా ఈ స్వల్పకాలిక పంటలు, తీగ పంటలు బ్రహ్మాండంగా పండించుకోవచ్చు ఒకటి. రెండవది ఏంటంటే, ఈ కడీలు వేసుకొని ఎకరాకి 3,50,000, 400, 4,000, 4 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి పండించుకునే విధానం అంటే అది చాలా ఖర్చుతో కూడుకున్న పని. దాని వడ్డీలు మిత్తిలు రైతులు చెల్లించలేక బాధపడతారు. అంత డబ్బు పెట్టి సాగు చేయలేక అసలు ఆ సాగు జోలికే పోరు. అలాంటి వాళ్ళకి ఇది చాలా ఈజియెస్ట్ మెథడ్. ఇది మనం వాడుకున్న ఫర్టిలైజర్ బ్యాగులు కేవలం 2 రూపాయలు పెడితే వస్తాయి. లోగడ నేను ప్లాస్టిక్ డ్రమ్ముల గురించి చెప్పాను, అది 20 రూపాయలు పడుతుంది. 2 డ్రమ్ములకు 2 డ్రమ్ములు వస్తాయి, కట్ చేస్తే 10-10 రూపాయలు పడతాయి. ఇదైతే మీకు కేవలం మీ సొంత ఫర్టిలైజర్ వాడుకున్న బ్యాగులు భద్రం చేసుకొని అవసరం ఉన్నప్పుడు వాడుకున్నా పర్లే, లేదా బజార్లో 2 రూపాయలు ఒకటి ఈజీగా దొరుకుతాయి సంచులు.
సంచులు, యూరియా బస్తాలు.
అవును. దీనికి డ్రిప్ ఒక్కటే అవసరం మనకు.
ఒక ఫీటుకు, 2 ఫీట్లకు, 3 ఫీట్లకు మనం 5-5 అడుగులకు పెట్టినాను నేను. ఎందుకంటే ఇది సొరకాయ పెట్టినాను కనుక చాలా దూరం దాకా విస్తరిస్తుంది. పెద్ద మొక్క ఇది, దాని వేరు వ్యవస్థ కూడా చాలా పెద్దగా ఉంటుంది. లోగడ పెట్టిన కుకుంబర్ కానీ టమాటా కానీ అంత వేరు వ్యవస్థ పెద్దగా ఉండదు కనుక ఆ 10-15 కేజీల మట్టితో నిండిపోయే టబ్లలో పండించినాను. దాంట్లో మేము సఫలీకృతం అయినాం కూడా.
వచ్చిందా సార్ అట్లా డబ్బాలలో వేసి కీరా వచ్చింది?
వచ్చింది, కానీ అంత ఉధృతంగా కొన్ని 6 టన్నులు 7 టన్నులు క్రాప్ రాదు. మనకు 2 నుంచి 3 టన్నులు వస్తుంది. ఎందుకు వస్తుందంటే ఇది మన పట్టణ ప్రాంతాల లోపల మిద్దె దాంట్లో ఏది మన రసాయనిక ఎరువులు బట్టి మందులు పిచికారీ చేసి విషపూరితమైన మందుల ద్వారా తినే పంటలు తినకుండా గృహిమణులు ఇండ్లలో హౌస్ వైఫ్స్ అందరు కూడా చేసుకొని మిద్దె తోటలు ఏవైతే పెట్టుకుంటామో దాంట్లో చాలా బాగుంటాయి ఇవి.
హోమ్ గార్డెనింగ్
ఉదాహరణకు మీ ముందర ఆ పాలకూర కూడా చూపిస్తున్నా ఒక టబ్బులో, మీరు చూడండి అంత నేను పెట్టి కనీసం 25 రోజులు అయింది ఇప్పటికీ, మీ ఎదురుగా ఉంది. ఒక రెండు రోజులకు ఖచ్చితంగా పనికి వస్తుంది. ఇప్పుడు కట్ చేస్తే మళ్ళీ 15 రోజులకు మళ్ళీ 2 రోజులకు పనికి వచ్చేటంత పాలకూర వస్తుంది. అది కూడా నాణ్యమైన పాలకూర. 2 టబ్బుల ఉదాహరణ చేసిన నేను అది. పక్కనేమో మీకు ఆనగ మొక్కలు చూస్తున్నారు.
ఎట్లా ఏమేమి వేసిర్రు? 50 కిలోల సంచి తీసుకుని ఎట్లా
నింపే విధానం కూడా చెప్తున్నా. 30% కోకోపీటు, 30% వర్మి కంపోస్టు, 10% మట్టి, తర్వాత మిగతా 10% potash, DAP, super, neem cake, castor cake, ఈ 5 వస్తువులు ప్లస్ ఈ 2 వస్తువులు కోకోపీటును తర్వాత వర్మి కంపోస్టు, ఈ 5 కూడా క్రమంగా కలుపుకొని ఒక్కో బ్యాగ్లో 20 నుంచి 25 కేజీల బ్యాగులో నింపాను నేను. ఎందుకు నింపాను, ఎక్కువ ఎందుకు తీసుకున్నానంటే సొరకాయ చెట్టు ఏరు ఉధృతి చాలా ఎక్కువ ఉంటుంది, దాని వ్యవస్థ ఎక్కువ ఉంటుంది, క్రాప్ ఎక్కువ వస్తుంది కనుక మట్టి కూడా ఎక్కువ ఉండాల్సి వస్తుంది. మట్టి ఇన్ఫ్లుయెన్స్ లేకపోతే ఏరు వ్యవస్థలో చెట్టు కుంచుకుపోయి కేవలం ఒకసారి క్రాప్ ఇచ్చి రెండోసారికి క్రాప్ సన్నగిలుతుంది. మనకు 5-6 సార్లు కాయలు తెంపుకోవాలనుకుంటే దానికి కావాల్సినంత మట్టి కూడా అవసరం. కనుక ఈ 10-12 కేజీలను మార్చేసి 20-25 కేజీలకు పెద్దగా బ్యాగులు తీసుకొని మార్చుకున్నాం. దీని వ్యాసార్థం కూడా మీరు చూడండి, 12 నుంచి 14-15 అంగుళాల వ్యాసార్థం ఉంటుంది బ్యాగు. ఒక ఫీటు పైబడి ఎత్తు ఉంటుంది, 12 అంగుళాలు. ఆ రకంగా మనకి ఈజీగా 20 నుంచి 25 కేజీల మా ఎరువు మందు మనతో కలిపి కాంప్లెక్స్లు అన్నీ అందులో అన్ని పోషకాలు ఉన్నాయి కనుక పెట్టినతో మీరు చూస్తున్నారు. మేము డైరెక్ట్ విత్తనాలు తీసుకొచ్చి అందులో పెట్టినాం, ఎంత చక్కగా
మొలకలు వచ్చినాయి, లేచినాయి.
ఇప్పుడు ఇంకొక 10 రోజుల్లో ఇవి తీగ సాగడం మొదలు పెడతాయి.
మీరు పైన ఏం సార్ పందిరి వేసుకున్నారు?
పైన మామూలు పైపులు, SMS పైపులు, 1 ఇంచు 1.25 ఇంచు పైపులు వేసేసి హాఫ్ ఇంచ్ పైపులు ఏమో తోరణాల కింద కట్టినాము, దాని కింద జేవైర్ కూడా కట్టినాము. ఇవన్నీ కూడా చక్కగా తీసుకెళ్ళి వాటికి ఒకసారి తీగను పైకి పాకిస్తే మనకి ఈజీగా మనకు ఒక
భూమితో పని లేకుండా సంచులనే పెట్టి పెరిగిన తర్వాత పందిరికి అల్పిస్తారు అన్నట్టు.
అవును అలిపించుకుంటాం. ఇంకా అప్పుడు కలుపు కానీ ఇతరత్ర పని కానీ వేరే నాగళ్ళు కానీ టిల్లర్స్ కానీ ఇవన్నీ ఏముండవు. కలుపు చాలా తక్కువ వస్తుంది కనుక ఎప్పుడో ఒకరోజు మనిషిని పెడితే ఒక అరగంట సేపట్లో క్లీన్ చేస్తారు.
అచ్చా.
మనకు ఆ కలుపే రాదు అసలు. భూమిలో అయితే ఉన్న పడ్డ ఇత్తులానల్లి మొలకెత్తుకుంటే ఎప్పటికప్పుడు కలుపు పైసలతో కూడుకున్న పని అయిపోతుంది కనుక ఇది చాలా సులభం. ఇది
ఇప్పుడు ఒక సంచికి ఎంత ఖర్చు అవుతుంది సార్ మీరు ఈ విధంగా చేసుకున్నట్టయితే సరాసరి మొత్తం ఎరువులు ఇవన్నీ కలిపి?
మీరు వ్యవసాయం లోపల పొలంని ఒక ఎకరా దున్నితే దాదాపు మీకు 15-20 వేలు అవుతాయి.
అవును.
అట్లాగే ఇప్పుడు పావు ఎకరా 100 సంచుల్లో ఈ పంట పావు ఎకరాలు వస్తుంది మనకు. అయితే నా ఖర్చు అయింది ఏంటంటే దాంట్లో 30%, 15,000, 15 మూడు 400, ఇప్పుడు 4,000 అయిపోతుంది.
అచ్చా, అంటే 100 రూపాయలు పెట్టే కాడ కరెక్ట్. అంటే పొలం దున్నిపించుకునే ఖర్చులో దాదాపు 30% పెట్టుకుంటే ఈ ఖర్చు అయిపోతుంది.
దున్నే పని కూడా లేదు, కలుపు వచ్చే ప్రసక్తి లేదు.
అవును అవును.
లేదు పని చేయడం చాలా సులభం, కలుపు తక్కువ వస్తుంది, స్ప్రే ఈజీ.
స్ప్రేయింగ్ ఈజీ. అవును.
రేపు మన పైన పంటలు పట్టాలంటే కింద నీళ్లు భూమిలో వారబెట్టుకొని కలుపు తెచ్చుకొని మళ్ళీ కలుపు దీనికి పైసలు పెట్టుకొని ఈ బాధ లేదు,
అవును. ఇప్పుడు చిన్నగా ఉన్నప్పుడే ఎప్పుడైనా సడన్గా ఏదైనా వర్షం పడి ఏదైనా వాతావరణం సరిగ్గా కూడా సంచులు తీసోదికి కూడా పెట్టుకోవచ్చు.
పెట్టుకోవచ్చు. ఎక్కడ కావాల్సిన అక్కడ మూవ్ చేసుకొని కూడా అవకాశం ఉన్న వస్తువు ఇది.
మూవబుల్ అంటే ఈజీ ఎక్కడికైనా.
అంతే.
ఇట్లా నీళ్ళు ఎట్లా ఇస్తుంది ఇంక మొత్తం మీరు?
డ్రిప్పర్ ఉంది కదా, మీరు చూస్తున్నారు డ్రిప్పర్ కంప్లీట్గా ప్రతి వేసిన సంచులో సన్న ఏదైనా కర్ర ముక్క పెట్టేసి, అయితే మేము వేప ముక్కలు పెడతాం.
మొత్తం చెట్టు చెట్టుకి కూడా డ్రిప్పర్, చెట్టు చెట్టుకి.
వేప ముక్కలు అయితే చెదలు రావు,
అచ్చా, ఏదైతే కర్రలు, కర్ర ఊతానికి.
కర్రలు ఊతానికి, ఎందుకు ఈ చెట్లకు ఊతం కంపల్సరీ. అట్లాగే డిప్పర్ పైపును కూడా అవి ఉంచుతుంది. అది డిప్పర్ పైపు డిస్టర్బ్ అయ్యి అటు ఇటు పడిపోతే నీళ్లు చెట్టుకు అందవు కనుక ఆ కర్రకు ఊతం ఇచ్చి చెట్టుకు డిప్పర్ ప్రాపర్గా పడేటట్టు చేస్తాం కనుక దీనికిను రేపు కట్టే ఊతానికి పైన డోరికి ఆ రెండుటికి ఆ కర్ర మనకు ఉపయోగిస్తుంది.
అవును. అచ్చా, ఈ విధంగా మనకి ఇది
ఈ పని చేస్తాయి కనుక దానికి ఖర్చులు కూడా లేదు. వేప కొమ్మలు తెచ్చి ఒక ఫీట్ కర్ర తీసి ఈ సంచిలో గుచ్చేసి దాన్ని కట్టడమే.
అవును.
మళ్ళా ప్లాస్టిక్ మేకులు పైసలు పెట్టి కొనుడు, 6 రూపాయలకు మేకు కొనుక్కొచ్చుడు, ఇవన్నీ పని లేదు.
అవును.
ఏమున్నా ఈ వ్యవసాయంలోనే, ఈ వ్యవసాయ క్షేత్రంలోనే పుట్టిన వస్తువును తెచ్చుకొని మనం వాడుకోవాలి.
వాడుకో. అవును.
దాని ద్వారా మనం లబ్ధి పొందాలి తప్ప ప్రతిదీ కొనడం మొదలు పెడితే మనం అందుకోలేము ఎక్కడ కూడా.
అవును. ఓకే. మీరు ఇప్పుడు ఈ సంచి రెడీ చేసుకున్నారు, దాదాపు 50 కిలోల సంచిలో 20-25 కిలోల మట్టిని పెట్టి రెడీ చేశారు కదా. సింగిల్ క్రాప్ అయిన తర్వాత మళ్ళీ ఆ మట్టిని మళ్ళీ తిరిగి మళ్ళీ నెక్స్ట్ క్రాప్కి ఉపయోగించుకోవచ్చా, మళ్ళీ రీఫిల్ చేయాల్సి వస్తుంది?
మంచి ప్రశ్న అండి. ఈ ఖచ్చితంగా ఈ సంచిని తీసుకెళ్ళి మళ్ళీ ఓపెన్ మీరు ఎదురుగా చూస్తే మీకు అది కూడా కనిపిస్తుంది. ఆ మట్టిని ఖచ్చితంగా ఎండలో మనం ఎండబెట్టాలి.
ఒక క్రాప్ అయిపోయినాక.
4 నుంచి 6 ఇంచుల మందంతో ఈ మొత్తం ఎక్కువ కుప్పలు కూడా పోయొద్దు. 4-6 ఇంచుల మందంతో మొత్తం మట్టిని ఎండబోస్తే ఎండకు మళ్ళీ సూర్యరశ్మితోటి రీఛార్జ్ అవుతుంది. దాంట్లో ఉన్న బ్యాక్టీరియా కూడా నశిస్తుంది. ఏదైనా పదను అది ఇది ఉంటే అనేక రోగాలు అందులో పుట్టుకొస్తాయి కనుక అవి మొత్తం మటుమాయమైపోయి మళ్ళీ ఫ్రెష్ ఐటెం తయారవుతుంది.
అచ్చా.
మళ్ళా ఆర్గానిక్ అన్నీ మళ్ళీ దానికి తోడు చేస్తే ఆర్గానిక్ అంతా దగ్గర అయిపోతుంది కనుక తగ్గిపోతుంది ఆటోమేటిక్గా.
అవును అవును అవును.
ఈ 5-6 కేజీలు ఏదైతే మనకు ఉంటాయో సూపర్ కానీ, పొటాష్ కానీ, డిఏపి కానీ, నీమ్ కేక్ కానీ, క్యాస్టర్ కేక్ కానీ, ఈ 5 వస్తువులు మళ్ళీ వర్మి కంపోస్టు, కోకోపీట్ కూడా వస్తుంది.
అవును. ఇవన్నీ మళ్ళీ రీప్లేస్
ఒక మట్టి మాత్రమే మిగులుతుంది మీకు.
అవునవును.
కనుక ఇవన్నీ మళ్ళీ రీఫిల్ చేస్తాం, మళ్ళీ మళ్ళీ రెడీ అయిపోతుంది.
కొత్త నెక్స్ట్ క్రాప్కి మళ్ళీ రీఫిల్ చేస్తాం,
మట్టి చార్జ్ అయి ఉంటుంది కనుక మీరు ఇచ్చే వస్తువులన్నీ అన్నీ యథావిధంగా ఉంటాయి కొత్తగా.
అవును. ఓకే,
కనుక మళ్ళీ ఇబ్బంది లేకుండా మళ్ళీ రీఫిల్ చేసుకుంటాం.
ఇది ఒక ఇంపార్టెంట్ పాయింట్ అన్నట్టు ఇందులో.
అంతే, చాలా ఇంపార్టెంట్ అది. చాలామంది అనుకుంటే ఇది అయిపోయింది మరోసారి ఇంకో కొత్త ఇత్తు పెడతా అంటే అడుగున పదన ఏ రాత్రంగా ఉన్నా కానీ, అవశేషాలు ఏమున్నా, ఇతరత్ర మందులు కానీ మంచి చెడ్డ ఏమున్నా కానీ దాన్ని మళ్ళీ యథావిధంగా మళ్ళీ కొత్త వంగడం పెట్టుకుంటే దానికి అటాక్ అయ్యే ప్రమాదం ఉంటుంది.
అవును అవును.
కనుక సంచిలో ఉన్న మొత్తం వ్యర్థాన్ని బయట ఒకసారి రీఛార్జ్ ఎండకు వేసుకోవాలి. మినిమం 40 days ఖచ్చితంగా ఎండకు ఎండాలి.
ఓకే. ఇంకోటి, మనం ఎంత భూమిలో చేసిన భూమి అంటే అనర్గళమైనది, చాలా లోతుతో కూడుకున్నది, అనేక సూక్ష్మ పోషకాలు, అనేక పోషకాలతో కూడుకున్నది.
అవును,
ఇదే మనం కృత్రిమంగా ఇస్తున్నాం. మనం ఈ సమయంలో మనకి మొక్కలు పెరిగేటువంటి సందర్భంలో, ఈ కాయలు వచ్చే సందర్భంలో ఎలాంటి ఎరువులు ఇచ్చుకోవాలి, మధ్యలో మధ్యలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఈల్డ్ రావాలంటే?
అండ్ మనము ఇది కేవలం 45 నుంచి 50 రోజుల స్వల్పకాలిక పంట. క్రాప్ స్టార్ట్ కావడానికే 45 రోజులు పడుతుంది. మీ కాపు స్టార్ట్ అయిన తర్వాత 40-50 రోజులు మళ్ళీ కాపు ఇచ్చేటప్పుడు దాదాపు 6 నుంచి 8, 10 కాపులు తీసుకుంటాం.
అవును.
దాని సాంద్రత, మీరు పెట్టిన బలాన్ని బట్టి, వంగడాన్ని బట్టి, మీరు పెంచిన తీరు బట్టి, యాజమాన్య పద్ధతులను పోషించే విలువలు, పోషక విలువలు ఇచ్చుకుంటూ అన్ని రకాల యాజమాన్య పద్ధతులు పాటించినట్టయితే గొప్ప ఈల్డ్ రావడానికి ఆస్కారం ఉంటుంది. దానికోసమని ప్రతి 10 రోజులకు ఒకసారి లిమిటెడ్ ఆఫ్ ఇది మన ట్రెస్ ఎలిమెంట్స్ అంటారు దాన్ని, సూక్ష్మ పోషక విలువలు, అవి అప్పుడప్పుడు అందిస్తుండాలి మనం. 777 కానీ ఇది కానీ మా దగ్గర ఉన్న గో ఫర్మెంటేషన్ అని అంటాం, అంటే గోఅమృతం అది కానీ, లేకపోతే వర్మి వాష్ అని వస్తుంది, వాటిది అది చాలా ఉపయుక్తంగా ఉంటుంది, వీటికి బలం చేకూరుస్తుంది, ఆర్గానిక్గా పండుతాయి ఇవి.
ఓకే. ఓకే.
దీంట్లో ఫర్టిలైజర్ అవశేషాలు ఉండవు కనుక అవి మనిషికి ఆహారానికి మంచిది, మాకు ఇబ్బడి ముబ్బడిగా క్రాప్ వస్తుంది, రైతు తేలిగ్గా దీన్ని ఫలసాయం పొందడానికి ఆస్కారం ఉంటుందని నేను ఎక్స్పెరిమెంట్ చేసిన సక్సెస్ అయింది. దీంట్లో కొత్తిమీర కానీ, ఆకుకూరలు కానీ, కాయ పదార్థాలు కానీ, ఇటువంటి తీగ జాతులు కానీ బ్రహ్మాండంగా పండించుకోవచ్చు.
ఓకే. మరి చూస్తున్న రైతు సోదరులారా, మరి ఇది ఈరోజు ఈ వీడియోలో మరి మనకి రాజశేఖర్ గారు సాగు చేస్తుంటే డబ్బాలలో, ఈ సంచులలో అనేక రకాల కూరగాయలు సాగు చేశారు. ఈళ్ళు కూడా తీసుకున్నామని చెప్తున్నారు. కానీ మనం భూమి పైన సాగు చేసినటువంటి 100% వచ్చే దిగుబడి రాదు. దానికి దీనికి కొంచెం తేడా ఉంటుంది. ఎకరాకి 10 టన్నుల దిగుబడి వచ్చే కాడ ఇది ఒక 3 టన్నుల దిగుబడి వస్తుంది. కానీ ఎవరైతే వ్యవసాయం చేయడానికి పనికిరాని భూములలో సైతం ఇలాంటి వ్యవసాయం చేసుకొని అంతో ఇంతో లాభాలు పొందొచ్చు. అదేవిధంగా పెట్టుబడి విషయంలో కూడా మనం భూములకు దున్నులకు, అదేవిధంగా కలుపు తీయడానికి, అత్యధికంగా ఎరువులు వాడడానికి పెట్టే ఖర్చులో చాలా తక్కువ ఖర్చు అని చెప్తున్నారు. మరి ఎవరైనా సరే ఈ టెర్రస్ గార్డెనింగ్, హోమ్ గార్డెనింగ్, మిద్దె తోటల పైన పెంపకం చేసే వాళ్ళకు కూడా ఇది చాలా ఉపయోగకరమైన పంట సాగు అని చెప్పుకోవచ్చు. సేంద్రియ కూరగాయలు ఇప్పుడు ఆరోగ్య విలువలను, ఆరోగ్యాలను కాపాడుకునే ఆలోచన వ్యక్తులు చాలామంది సేంద్రియ కూరగాయలు మేమే పెంచుకున్న ఆలోచన వాళ్ళకి, మాకు భూమి లేదు కదా, మట్టి లేదు కదా ఆలోచన వాళ్ళకి కూడా ఇది ఒక మంచి ఉపయోగకరమైన వ్యవసాయం అని చెప్పుకోవచ్చు. మరి ఎవరికైనా సరే ఈ వ్యవసాయం నచ్చినట్లయితే ఈ వీడియో ద్వారా మీరు సమాచారం అందుకున్నట్లయితే ఈ వీడియో లైక్ చేయండి. నిత్యం నాణ్యమైన వ్యవసాయ సమాచారం కోసం Shiva Agri Clinic subscribe చేసుకోండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు.
ధన్యవాదాలు. జై హింద్.